హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి two months three months brother, రెండు నెలలు మూడు నెలల పిల్లలు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్కి అనేది ఈ పిల్లలు అనేది ఇప్పించున్నాను మనం. రెండు నెలలు మూడు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజు ఎంత కొన్నాం అనేది నేను మన అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లోకి ఈ వారం చాలా తక్కువగా వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ వర్షం రాత్రి నైట్ నుంచి ఫుల్ వర్షం అనేది పడడం వల్ల పిల్లలు ఇలాంటి పిల్లలు అనేది త్రీ మంత్స్ టు చెప్తాను బాబాయ్. ఇక్కడ మనకి ఇలాంటి పిల్లలు అనేది చాలా తక్కువగా వచ్చాయి. మార్కెట్ కూడా చాలా తక్కువగానే ఉంది, బేరాలు అనేది పెద్దగా లేవు. ఇలాంటి పిల్లలు మ్యాక్సిమం ఉండే ఉంటే రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళేసి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు సంతలో టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా అని లోపలికి వెళ్ళైతే నీట్గా తెలుసుకుందాం. ఈ ఒక రెండు రెండు వారాల నుంచి బ్రదర్, ఒక రెండు వారాల నుంచి మనం ఇలాంటి పిల్ల వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, పిల్లలు తీపిస్తూ కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ కటింగ్ పర్పస్ జీవాలు ఈ త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు తీయలేకపోయాను. ఓకే, ఇటు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది, మనం ఇప్పించాము, దగ్గరుండి అయితే ఇప్పించాము. త్రీ మంత్స్ టూ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకి అక్కడ ఉండే పిల్లలు వచ్చేసి మనకి రెండున్నర నెల మూడు నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ అనేది మధ్యలో ఏజ్ ఉంటుంది. మూడు నెలలు అనేది కొన్ని ఉన్నాయి, మిగతాయి మనకి రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది మనకి ఏజ్ ఉంది. లైవ్ వెయిట్ బ్రదర్ యావరేజ్ మీద మనకి పన్నెండు కిలోలు పదకొండు కిలోలు పన్నెండు పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి జత ఎంత ఇప్పించామనేది మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. అక్కడ అమౌంట్ ఫోన్పే గురించి అయితే మాట్లాడుతున్నారు, వాళ్ళతో మాట్లాడిస్తా బండికి లోడ్ చేసేటప్పుడు. ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, ఈ కొన్నారా ఉన్నాయా అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ వర్షం పడింది. నిన్న మైదుకూరు సంతకి వెళ్ళినప్పుడు ఆ సంత కంటే మన గూడూరు సంత కొద్దిగా బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సంతలో కనీసం వెళ్ళాలంటే భయపడేవాడిని, కానీ ఇక్కడ మన గూడూరులో అంత ఉండదు, అంత విధిగా ఉండదు. ఈ వారం అయితే ఎవరు మన సబ్స్క్రైబర్స్ పెద్దగా రాలేదు కాబట్టి ప్రతి ఒక్క కట్లు పెద్ద పొట్టేళ్ళు కానీ మేకలు కానీ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ ఈ కటింగ్ పర్పస్ జీవాలు కానీ గొర్రెలు కానీ ప్రతి ఒక్కటి నీట్గా జీవాలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది లోపలికి వెళ్ళి నీట్గా చూపిస్తాను. ఇవి ఈ వారం మొత్తం అన్ని వీడియోలు అనేది కవర్ చేస్తాను. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకొక కట్ట అనేది త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మనకు కొన్నారా ఉన్నాయా అనేది ఒకసారి ఆ కట్ట దగ్గరికి వెళ్ళి అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఒకసారి మనకి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను, తర్వాత ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. ఇవి మొత్తం త్రీ మంత్స్ టూ మంత్స్ మధ్య ఏజ్ ఉంటుంది బ్రదర్. రెండు నెలలు మూడు నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అంతే బ్రదర్, పన్నెండు పదకొండు కిలోలు, పదకొండు కిలోలు యావరేజ్ మీద పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు లేదా కొనుగోలు జరిగాయా అనేది ఒకసారి మాట్లాడదాం. అయిపోయినాయి బ్రదరు, అయిపోయినాయా? బాగున్నావా?
అయిపోయినాయా? ఉన్నాయా? ఉన్నాయా? ఓకే, ఈ కట్ట అనేది మనకు ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. అక్కడ అన్న వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. పదకొండు పన్నెండు కిలోలు బ్రదర్, పదకొండు పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. త్రీ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో ఇక్కడైతే మనకి రెండున్నర పిల్ల రెండున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. మిగతాయి మనకి త్రీ మంత్స్ అటు దగ్గర దగ్గర త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో చూద్దాం. లేదా పిల్లల మీద పని మీద ఉన్నట్టున్నారు. ఎన్ని కట్టయ్యా?
అవి పద్నాలుగు పిల్లలు.
పద్నాలుగు. ఏం చెప్పడు?
పదమూడున్నర చెప్పున్నా.
జత పదమూడున్నర. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఈ పద్నా సారీ పదమూడు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఏదైనా జీవాల దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్, ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ అయితే మనకి బేరం అనేది ఉంటుంది. ఇంక ఇక్కడ ఈ ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట నేను చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాం మనం. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, ఇవి జత ప్రైజు ఎంత పడ్డాయి అనేది మనం ఒకసారి మాట్లాడదాం. ఏం బాబాయ్ ఒక్క నిమిషం నిలబడు బాబాయ్, మాట్లాడేస్తాను.
పదివేలు పైన ఉన్నారు సార్.
చెప్పు బాబాయ్, ఏంది పరిస్థితి ఎట్టుంది మన ముదురు పిల్లలే?
పదివేలు ముదిరి పిల్ల పదివేలు కడతాను సార్. ఏం చెప్తాం, ముదిరి పిల్ల తాటలు చిన్న సన్న పిల్ల అయితే తొమ్మిది వేలకి ఎనిమిది వేలు కడతాం.
అవునులే, అవునవునా, అంతేలే.
యాడ ఇచ్చాము మేము చెప్పండి. మా బాధ కూడా దేవుడికి
రేట్లు లేవు, దొడ్ల దగ్గరికి వెళ్తే రేట్లు ఎక్కువ చెప్తున్నారు, తక్కువ లేదు.
రేట్లు లేవు. పదివేలు పైన కానీ తక్కువ మాట లేదు.
ఓకే ఓకే బాబాయ్, అదే ఇంక మనకి జనవరి సంక్రాంతి అప్పుడు వచ్చితేనే రేటు మారద్ది.
ఇంకా సంక్రాంతి వస్తేనే మాకు ఏం లేదు,
ఇప్పుడైతే మార్కెట్ ఏం పెద్దగా లేదు, బాగా పూర్తిగా డౌన్ అయిపోయింది.
మరీ డౌన్ అయిపోయింది.
ఓకేనా, మనకి మన బాబాయ్ చూస్తారు కదా, ఆయన బాధలో వచ్చినప్పుడల్లా మాట్లాడేస్తుంటారు ఆయన్ని. రేట్లు లేవు, రేట్లు లేవు. మనకి జనవరి సంక్రాంతి టైంలోనైతే మనకి రేట్లు అనేది మారుతాయి. ఫోన్ మాట్లాడుతున్నారా? ఓకే, ఈ మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి కట్టమని? ఇరవై కదా. ఓకే సరే, అన్నతో మాట్లాడదాంలే అయిపోయిన తర్వాత. ఓకే, నేను ఒకసారి మన అన్న వాళ్ళతోనే మాట్లాడిద్దాం, ఎందుకంటే ఆ అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ మొత్తం మనం ఇరవై పిల్లలు అనేది జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడేస్తా. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. లైవ్ వెయిట్ యావరేజ్ మీద బ్రదర్, యావరేజ్ మీద ఇక్కడ వచ్చేసి మనకి పన్నెండు కిలోలు వస్తాయి బ్రదర్. పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి యావరేజ్ మీద. అక్కడ మనకి పది కిలోలు అనేది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర నెల అనేది ఉంది, పది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది.
ఓకే, నమస్కారం. నాలుగు తిరగయ్యా.
యావరేజ్ మీద మనకి ఎత్తుకుంటే పదకొండు కిలోలు బ్రదర్, యావరేజ్ మీద మనకి పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి మన అన్న వాళ్ళు ఎంత కొన్నారో వాళ్ళతోనే మాట్లాడేస్తా, కానీ నేను కూడా ఒక మాట చెప్పేస్తా. పదివేల ఏడు వందలు బ్రదర్ జత వచ్చేసి మనకి పదివేల ఏడు వందలకైతే ఇవి మనం కొన్నాము. ఎందుకంటే అక్కడ అన్న వాళ్ళు ఫోన్ పే పనిచేయలేదు. అన్న మనమే మాట్లాడదాం, ఆయన బిజీగా ఉన్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్న? బంగారు అక్కడే ఉండండి, బంగారుపాలెం. ఇరవై పిల్లలు ఎంత పడింది మనకి జత?
పదివేల ఏడు వందలు, పదకొండు వేల ఏడు వందలు. అవునవునవును, పదివేల ఏడు వందలు అంటున్నా. పదకొండు వేలు మీరు పదిన్న పదకొండు వేల ఐదు వందలకి అడుగుతున్నారు, నేను వచ్చి రెండు వందలు మాట్లాడా అంతే కదా. ఓకేనా, ఇక్కడ వచ్చేసి పదివేల ఐదు వందలు అన్న, సారీ మనకి పదకొండు వేల ఏడు వందలు అన్నవాళ్ళు పదకొండు వేల ఐదు వందల దాకా అడుగుతున్నారు. బాబాయ్ పన్నెండు వేల మీద ఉన్నారు. ఫైనల్గా మధ్యలో ఒక రెండు వందలు అనేది మాట్లాడాను. ఫైనల్గా మనకి పదకొండు వేల ఏడు వందలకి అనేది ఈ కట్ట అనేది కొనుగోలు అనేది జరిగింది. ఓకే, అన్న వాళ్ళు అక్కడ మనకి ఫోన్పే గురించి అదేదో పని చేయలేదు, ఆ ఫోన్లో కొద్దిగా చూసుకుంటా బిజీగా ఉన్నారు. అన్న వాళ్ళు బండి అనేది లోడ్ చేస్తారు. ఈ లోపల మనం లోపలికి వెళ్ళి ఇంకేదైనా ఇలాంటి కట్టలు ఉన్నాయేమో, రేట్ ఎలా చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరిగిన కట్టలు ఉంటే ఎలా కొన్నారు అనేది ఒకసారి లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం.
కొని ఎత్తుకోపోయేసి ఆడ పెట్టేసి వచ్చి.
ఓకేనా, ఇక్కడైతే మనకి త్రీ మంత్స్ బ్రదర్, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చేసి రెండున్నర నెల అనేది ఉంటుంది ఇది. అక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ అనేది వస్తుంది. యావరేజ్ మీద పన్నెండు కిలోలు బ్రదర్, యావరేజ్ మీద మనకి పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఒకసారి పిల్లలు అనేది నీట్గా చూపించిన తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఈ ఏజ్ మనకి రెండున్నర నెల మూడు నెలలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఈ లాస్ట్లో కనిపించే పిల్లలు వచ్చేసి మనకి రెండున్నర నెల అనేది వస్తుంది. ఇంకా మధ్యలో పిల్లలు అనేది మనకి మూడు నెలలు. అవి వచ్చేసి మనకి పన్నెండు కిలోలు యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది ఒక్కొక్క పిల్ల మనకి పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి మాత్రం పది పదకొండు కిలోలు బ్రదర్, పది పదకొండు కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ అనేది మాట్లాడదాం. అక్కడ బిజీగా ఉన్నాడా? ఏనా పెద్ద పొట్టేలా వస్తా, మళ్ళీ వచ్చి తీస్తా. ఈ చిన్న పిల్లలు తీస్తున్నా, తీస్తా అన్న. ఎన్ని ఈ కట్ట? ఎన్ని ఈ కట్ట? పద్నాలుగు పిల్లలా? ఏం చెప్పున్నారు నీ జత? పదమూడు వేలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు పిల్లలు అనేది పొట్టేళ్ళు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు పొట్టేడు పిల్లలు, త్రీ మంత్స్ టూ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ పిల్లలు. జత ప్రైజ్ మనకి పదమూడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలాంటి పిల్లలు ఏదైనా ఉన్నాయో ఒకసారి చూస్తా, ఎందుకంటే మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు ఈ టైంలో రావడం చాలా తక్కువగా వస్తుంటాయి. మనకి జనవరి సంక్రాంతి అంటే నవంబర్ సారీ జనవరి ఫిబ్రవరి నెలలో అలాంటి పిల్ల త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు మార్కెట్లోకి అంతా చూడండి, అలాంటి పిల్లల కట్టలు అనేవి చాలా తక్కువ వస్తున్నాయి, కొనుగోలు కూడా చాలా తక్కువ. అవి మిగతా చూడండి అన్ని పెద్ద సైజు పొట్టేలు అనేవి వస్తాయి. ఇలాంటి పొట్టేలు అనేవి సపరేట్గా వీడియో తీస్తాను. త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు ఇది ఇంకేదైనా ఉన్నాయో చూసి ఆ రేట్లు కనుక్కుందాం సరే. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. అది కొన్నారా అమ్ముతారా అనేది ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే మనకి మొత్తం త్రీ మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మూడు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం.
ఏమా ఏంది వానకు అన్ని తడిపేస్తుండ్రా?
వాన పడుతుంటే మనం తడిపేస్తున్నాం, వాన తడిపేస్తున్నాం.
వాన ఆపాలి కదా మీరు, వాన ఆపితే కదా పిల్లలు తడిసిపోతున్నాయనా. ఎన్ని కట్ట?
ఇరవై పిల్లలు
ఇరవై పిల్లలు. ఏం చెప్పను జత?
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నా, పదమూడు వేలకి ఇస్తున్నా.
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నావు, పదమూడు వేలకి ఇచ్చేస్తావు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉంది. అక్కడ వచ్చేసి మనకి ఒక రెండు పిల్లలు మాత్రం రెండున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ కూడా యావరేజ్ మీద పన్నెండు కిలోలు సార్. యావరేజ్ మీద మనకి పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వాళ్ళు పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పాము అన్నారు. ఫైనల్గా పదమూడు వేలకైతే ఇస్తామంటున్నారు. ఇంకా బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వచ్చిన తర్వాత మనకి పన్నెండు వేలకి, పన్నెండు వేల ఐదు వందలకి అట్లా కూడా ఫైనల్గా బేరం అనేది అవుతుంది. అక్కడ ఇంకొక కట్ట మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది కొనుగోలు జరిగింది బ్రదర్. ఆ కట్ట అనేది మనం చూద్దాం ఎంత కొన్నారు అనేది. ఈ కట్ట అనేది ఉంది మనకి ఇక్కడ. ఈ కట్ట మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర నెల, మూడు నెలలు, నాలుగు నెలలు. ఇక్కడ వచ్చి మనకి ఈ మధ్యలో కనిపించే పిల్లలు రెండున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. ఆ మధ్యలో పిల్లలు మూడు నెలల పిల్లలు ఉంటుంది. అక్కడ నుంచి మనకి కొమ్ములు వచ్చిండే పిల్లలు నాలుగు నెలల పిల్లలు. అక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మధ్యలో త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర నెలల పిల్లలు అనేది వస్తాయి. అన్ని మూడు రకాల పిల్లలు ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద మనకి పదమూడు కిలోలు. ఈ యావరేజ్ మీద పదమూడు కిలోలు. ఇక్కడ వచ్చేసి మనకి పదకొండు పన్నెండు లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడైతే మనకి మ్యాక్సిమం పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ మాత్రం మనకి పద్నాలుగు కిలోలు అయితే కూడా ఒక రెండు మూడు పిల్లలు అనేది పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి పన్నెండు కిలోలు వేసుకోవచ్చు బ్రదర్. యావరేజ్ మీద పన్నెండు కిలోలు ఒక అంచనా ప్రకారం యావరేజ్ పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కొన్నారనేది చూద్దాం మనం. గుర్తులు అయితే వేస్తున్నారు, కొనుగోలు అయితే జరిగింది అనుకుంటున్నా. అయిపోయినాయా? అయిపోయినాయా? ఉండయా? ఉండయా? బేరం జరుగుతుందా? ఒక్క పిల్ల అదేలే, గుర్తులేస్తే అయిపోయినాయేమో. ఏం చెప్పండి బేరం డబ్బులా? సర్లే చూడు అంతలకి. ఓకే, ఇవైతే సేల్ అయితే అవ్వలేదంట. నేను అట్లా గుర్తులేసే వాళ్ళకి సేల్ అయిపోయింది అనుకున్నా. అక్కడ ఒక పిల్ల ఏమో బేరం జరుగుతుంది. ఏ ఒక్క పిల్లేనా? ఒక్క పిల్ల నమ్మిందా? ఏ పిల్లదా? ఎర్ర పిల్ల. ఎంత
మన లక్ష ఏడు వేలు మనం
అయిపోయింది కదా బేరం, అయిపోయింది కదా. ఓకే, ఈ కట్టలో అనేది ఎర్ర పిల్ల అనేది మనకి నెల్లూరు బ్రౌన్ పిల్ల అనేది ఏడు వేలకి అనేది బేరం అయితే అయిపోయింది. సరే, ఏమని చెప్పండి కట్ట మీద? కట్ట మీద ఏం చెప్పండి?
పద్మూడు వేలు,
పదమూడు వేలు చెప్తుండవు.
పద్దెనిమిది చెప్పి పద్దెనిమిది వేలు మనం.
అవునులే. ఓకే, ఈ కట్ట మీద అనేది మనకి పదమూడున్నర వెయ్యి చెప్పాము, పదమూడు వేలే ఇవ్వమంటున్నాం. అయినా ఎవరు అడిగేవాళ్ళు లేరు అంటున్నారు. మార్కెట్ అలా ఉందని అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వర్షం పడడం వల్ల కొనేవాళ్ళు పెద్దగా రాలేదు మార్కెట్ ఈరోజు. ఈ పిల్లలే కాదు, మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా చాలా ఆగిపోయినాయి. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇలాంటి పిల్లలు మార్కెట్లోకి చాలా తక్కువ వచ్చున్నాయి బ్రదర్. ఇలాంటి పిల్లలు అనేది మనకి మార్కెట్లోకి తక్కువ ఉంటాయి ఇంకా. ఎందుకంటే ఇంకా జనవరి ఫిబ్రవరి నెలలో మనకి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ అనేది వస్తాయి. రేట్లు కూడా చాలా తక్కువలో ఉంటాయి. కానీ ఈ టైంలో మనకి ఇలాంటి పిల్ల దొరికేది కష్టం. వచ్చినా తక్కువ కట్టలు వస్తాయి, కొనుగోలు కూడా అంతంత మాత్రమే ఉంటాయి. పెద్దగా వీటి మీద ఇంట్రెస్ట్ చూపిరు, ఎందుకంటే పెద్ద పిల్లల మీదకి వెళ్తారు వర్షాకాలం కాబట్టి. ఇలాంటి పిల్ల తీసుకుంటే ఇబ్బంది పడతాము అని కొంత కాన్సెప్ట్తో మంది ఇలాంటి పిల్లలు కొనేవాళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కాబట్టి ఇలాంటి పిల్ల కూడా లేవు. ఒకవేళ ఉన్నా కూడా కొనేవాళ్ళు తక్కువగా ఉన్నారు. మార్కెట్ ఇలాంటి పిల్ల చాలా తక్కువలోనే ఉన్నాయి రేట్లు. చెప్పంటే పదమూడున్నర వెయ్యి చెప్తున్నారంట. వాళ్ళు పదమూడున్నర వెయ్యి చెప్పినా కూడా మనకి పదమూడు వేలు కూడా అడగడం లేదు అంటున్నారు. అక్కడ ఇక్కడ మనకి పన్నెండు వేలు కూడా ఈ బ్యాచ్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. బేరం చేసామంటే మనకి ఈ బ్యాచ్ పన్నెండు వేలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇంక ఇక్కడ అంతా పెద్ద పిల్లలు అనేది ఉన్నాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి త్రీ మంత్స్ పిల్లలు. ఆ కట్ట ఇవి చూద్దాం. ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఆరు పిల్లలు ఏం చెప్తున్నారో చూద్దాం మనం. ఏమా కత్తి తీసుకొని చాకు తీసుకొని కోస్తున్నావా? అయిపోయిందా?
అవ్వలేదు, అలా
కొదాలా పొట్టేళ్ళా? పొట్టేళ్ళా కొదాలా? నువ్వు చెప్పు బలేవాడు, నువ్వు వాన పడినా కూడా తమాష పడుతున్నావే. సరేలే కొదాలే, ఏం చెప్పు చెప్పు.
పదాలు కాదు బాబా,
పొట్టేలా
పదమూడు వేలు చెప్తున్నాడు.
చెప్పు ఇప్పుడు చెప్పు.
ఎనిమిది వేలు చెప్తాడు.
ఎనిమిది వేలా? పోయన్నా
జత ఎనిమిది వేలు, పదివేలు ఇద్దాం అన్న,
జత కొయ్యి. ఆ పదివేలకు వస్తారంట.
పదివేలు ఇద్దాం,
అదే నువ్వు చెప్పన్నా, పదివేలు ఇస్తావు కోసేసుకుంటావు.
పదివేలు ఇద్దాం, పదివేలు ఇచ్చుకోసుకున్నాం.
ఏమా నువ్వు ఎనిమిది వేలు అంటే రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తుండవు. ఏం చెప్పండా ఆయన ఏం చెప్తున్నావు నువ్వేమాడు?
పన్నెండు పదమూడు వేలు చెప్పాడు ఆయన.
ఆయన పదమూడు వేలు చెప్తున్నావు,
కేవలం పదకొండున్నరకి అడిగాడు అంటే వేసుకోమన్నా నాకు వద్దని చెప్పాను నేను.
నువ్వు ఎంత అడుగుతున్నావు?
పదివేలు అడిగా, ఐదు వందలు అడిగా, పదివేల ఐదు వందలు.
బా అంత తేడా ఏడా వస్తుంది? మీరు కూడా చూసారు ఉండలే కాదనలా.
నాసులు మా నాసి పిల్లలు ఏమవుతాయి,
పదకొండు వేల ఐదు వందలకు అడిగారు, నువ్వు పదిన్నరకు అడుగుతాను, వెయ్యి రూపాయలు తేడాతో.
అంతవరకే తేడా ఉంది.
ఆయన ఎనిమిది వేలకే ఇస్తానన్నప్పుడు ఇంక ఇబ్బంది ఏందా?
ఇంకేముంది, పదివేలు ఇస్తా పదివేలు ఇస్తా సొమ్ము
నవ్వుతున్న చూడయ్యాను, వాన పడుతున్నా అక్కడ నువ్వు. సరేనా ఈ ఆరు పిల్ల
పదకొండున్నర అడిగితే
సరే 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 అడుగుంటారు, పద్దెన్ని అడుగుంటారు, ఇప్పుడు కొనాలి కదా ఇప్పుడు. సరేలే ఓకేనా. ఈ ఆరు పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి పన్నెండు వేల ఐదు వందలు చెప్పాను. పదకొండు వేల ఐదు వందలకు ఉదయం అడిగారు, మళ్ళీ వాళ్ళు వచ్చి పదిన్నర వెయ్యికి అడుగుతున్నారు అంటున్నారు. ఓకే ఈ పట్ట ఈ ఫైనల్గా అయితే మనకి పదకొండు వేలకు అనేది ఈ కట్ట అనేది వస్తాయి. పదకొండు వేలు ఫైనల్గా ఈ బ్యాచ్ అనేది వస్తాయి మనకి. ఇంకా ఇలాంటి పిల్లలు చూద్దామన్నా కనిపించడం లేదు బ్రదర్. ఇలాంటి పిల్లలు అనేది చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఇక్కడ ఏమున్నాయి? అక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, ఒక ఆరు పిల్లలే ఉన్నట్టున్నాయి అవి కూడా. అవి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా చిన్న పిల్లలు ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఉన్నాయా? ఓకే అయిపోయినాయా? ఏం చెప్పండి? ఎన్ని ఆరు పిల్లలా? ఏం చెప్పండి అయ్యా? ఏం చెప్పండి?
అయ్యా
పన్నెండున్నర చెప్పండి.
పన్నెండున్నర వెయ్యి అడిగే వాళ్ళే లేరు. ఓకేనా? ఇక్కడైతే మనకు ఒక ఆరు పిల్లలు త్రీ మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక ఆరు పిల్లలు అనేది వర్షానికి బాగా తడిచిపోవడం వల్ల ఒక ఇదిగా కనబడుతున్నాయి. ఆ పన్నెండు వేల ఐదు వందలు బ్రదర్ జత వచ్చి మనకి జోడి వచ్చి పన్నెండు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ వచ్చిన తర్వాత మనకి పదకొండు వేలు పదకొండున్నర వెయ్యి కూడా అనేది ఫైనల్గా వచ్చేస్తాయి మనకి. ఇక్కడ ఒక రెండు పిల్లలు మూడు పిల్లలు రెండున్నర నెల మూడు నెలల లోపల ఏజ్ ఉంటుంది బ్రదర్. రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది ఈ పిల్లలు అనేది ఉంటాయి. ఏం చెప్పున్నారో ఒకసారి చూద్దాం మనం. ఏమన్నా అమ్మలా అమ్మేటే కొన్నారా? అమ్మేటే ఏం చెప్పున్నా?
పద్నాలుగు వేలు
జత పద్నాలుగు వేల, మూడు కలిపి పద్నాలుగు వేలు.
మూడు.
అబ్బో, అయినా కూడా అడగడంలే. ఓకే, ఈ మూడు పిల్లలు అనేది మనకి పద్నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పినా కూడా ఎవరు ఆ పిల్లలు కూడా అడిగే వాళ్ళు లేరంట. పద్నాలుగు వేలు అంటే మనకి నాలుగు వేల చిల్లర పిల్ల, అంటే మనకి ఐదు వేల రూపాయలు కూడా చెప్పలేదు ఇక్కడ. పద్నాలుగు వేలు అంటే ఆ నాలుగు వేల తొమ్మిది వందలు నాలుగు వేల ఐదు వందలు పడుతుంది నాకు తెలిసి. అబ్బో బండి వస్తుంది ఇక్కడ. పద్నాలుగు వేలు చెప్తే ఇక్కడ అడగలేదంటే రెండున్నర నెల ఏజ్ వచ్చేసి మనకి రెండున్నర నెల ఏజ్ అనేది ఉంటుంది. రెండున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. ఆ మూడు పిల్లలు కలిపి మనకి పద్నాలుగు వేలకు అడిగితే అడిగే వాళ్ళే లేరు అంటున్నారు. ఇలాంటి పిల్లలు అనేది పెద్దగా మార్కెట్లో లేదనే చెప్పాలి. ఇంకంతా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది కొంటున్నారు. ఓకేనా? నెక్స్ట్ వారం అనేది మనకి ఇలాంటి పిల్లలు ఏమైనా వస్తాయేమో నెక్స్ట్ వారం అనేది నీట్గా చూపిస్తాను. మ్యాక్సిమం అన్ని పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ వీడియోలో చూపించడానికి త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు పెద్దగా లేవు. ఉన్న కట్టలు అయితే నేను చూపించాను. నెక్స్ట్ వారం ఖచ్చితంగా ట్రై చేస్తాను బ్రదర్. అక్కడ వచ్చేసి మనకి ఇంకొక బ్యాచ్ ఉన్నాయి ఇక్కడ. ఏమన్నాయా ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ అడిగినది వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏ అమ్మలా పొట్టేళ్ళ కొదలా? పొట్టేళ్ళనా? ఏమి ఇలాంటి పిల్లలు అసలు మార్కెట్ లేదే.
మార్కెట్ డల్గా ఉంది, మార్కెట్ డల్గా ఉంది.
ఆయన బండిలో ఉండలే. ఏం చెప్పను చూస్తా, ఏం కాదులే, కనపడతలే, ఏం కాదు చేస్తా అందరినీ.
వాడి పాపం వీడియో వీడియో మొహం పాపం చెప్పరా.
ఏం చెప్పను? అన్నను కూడా చూపిస్తాలే. వద్దు వద్దు, పెళ్ళయిందా లేదా?
చాలా కాలేదన్న,
సిగ్గుపడుతుండలే, పెళ్లి కాని ఒక యూత్ కదా, సిగ్గుపడుతుండ అంతే. ఏం చెప్పనున్నా?
ఎంత పన్నెండు వేలు.
జత పన్నెండు వేలు చెప్తారు, అయినా కూడా అడిగేవాళ్ళు లేరు. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది మనకి three months three months two months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర నెల అనేది ఉంటుంది. మిగతా మనకి త్రీ మంత్స్ త్రీ మంత్స్ అనేది ఖచ్చితంగా ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా పన్నెండు కిలోలు దారి యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ మనకి పన్నెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మనకి ఇక్కడ అక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నాయి. ఇక్కడైతే మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ అన్ని ఇంకా అన్ని పెద్ద పొట్టేలు. ఈ బ్యాచ్ చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఈ లాస్ట్లో వచ్చి మనకి four months brother, four months అనేది ఒక మూడు పిల్లలు వస్తాయి. మిగతాయి మనకి త్రీ మంత్స్. అక్కడ లాస్ట్లో వచ్చేసి రెండున్నర నెలల పిల్లలు అనేది ఒక నాలుగు ఉన్నాయి. ఇక ఏమో ఏంది పరిస్థితి?
వానకేం లేదు. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు పిల్లలు అనేది రెండున్నర నెలలు ఉంటుంది. మిగతాయి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, ఆయనతో మాట్లాడదాం. ఏ మార్కెట్ ఇలాంటి పిల్ల అసలు అడగడం లేదు కదా. ఎన్ని పిల్లలు ఇయ్యా?
పద్నాలుగు
పద్నాలుగా? ఏం చెప్పనువా?
పదమూడు.
పదమూడు వేలు చెప్తాను, అయినా అడగడంలే. అమ్మా చెప్పమ్మా. ఓకేనా, ఈ బ్యాచ్ అనేది మనకి పద్నాలుగు పిల్లలు, ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. రెండున్నర నెలలు ఉన్నాయి, మూడు నెలలు ఉన్నాయి, నాలుగు నెలల మధ్యలో అనేది ఏది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ పదమూడు వేలు అంటే మనకు ఫైనల్గా పదకొండున్నర పన్నెండు వేలు కల అనేది ఫైనల్గా బేరానికి అయితే వస్తాయి. ఓకేనా, ఇంకా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వీడియో తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో ఎలాంటి పిల్లలు ఏదైనా వచ్చాయంటే అలాంటి వీడియో అనేది నెక్స్ట్ వీక్లో నీట్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.